Hi viewers, Rajiv Gandhi civils Abhayahastam ఏంటిది? ప్రతి సంవత్సరం తెలంగాణ నుంచి యాభై వేల మందికి పైగా యూపీఎస్సీ సివిల్స్కి అప్లై చేస్తూ ఉన్నారు. అందులో నాలుగు వందల నుంచి ఐదు వందల మంది మెయిన్స్కి అర్హత సాధిస్తూ ఉన్నారు. సో వీళ్ళకి ప్రోత్సాహకరంగా ఉండేందుకు వారికి లక్ష రూపాయలని ఈ ప్రభుత్వం నుంచి సాయం అన్నట్టు, రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అన్నట్టు. దీనికి అర్హతలు ఏంటి? ఫస్ట్ థింగ్, అప్లై చేసుకునే వాళ్ళు తెలంగాణ శాశ్వత నివాసం, ఎలా చెప్పాలి, మీరు తెలంగాణ వల్ల అయి ఉండాలండి. ఓకే, మీరు చదవటం కానీ మీరు ఉండటం కానీ మొత్తం తెలంగాణ అయి ఉండాలి. ఓకే, తెలంగాణ శాశ్వత నివాసి. Okay, fix. Okay, next, మీరు ఫస్ట్ టైం అప్లై చేస్తూ ఉండాలి ఈ పథకానికి. ఆల్రెడీ అప్లై చేసుకునుకుంటే మళ్ళీ ఇంక రాదనమాట. ఫస్ట్ టైం అప్లై చేస్తున్నట్టు ఉండాలి. మీరు ప్రిలిమ్స్ అర్హత సాధించారు, ప్రిలిమ్స్ అయిపోయింది, ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు, నెక్స్ట్ మెయిన్స్ క్వాలిఫై అయ్యారు, ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు, ఓకే, నెక్స్ట్ మెయిన్స్ అర్హత పొందారు. ఓకే, అప్పుడు మీకు ఇది వచ్చింది. తర్వాత మీ తల్లిదండ్రుల యొక్క వార్షిక ఆదాయం ఎనిమిది లక్షల లోపే ఉండాలి. ఓసీలు కనుక అయినట్టయితే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అయి ఉండాలి, అంటే మీరు పేదవాళ్ళు అన్నట్టు ఉండాలి. మీ తల్లిదండ్రుల ఆదాయం ఎనిమిది లక్షల లోపు ఉండాలి. Then S C, S T, B C వీళ్ళకి నార్మల్ అన్నట్టు. ఇంకా పర్సన్ విత్ డిజబిలిటీ, పీడబ్ల్యూడి వాళ్ళు కూడా నార్మల్ అన్నట్టు. సో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. తర్వాత మెయిన్గా ఇక్కడ వాళ్ళు చెప్తున్నది ఏంటి, ప్రభుత్వ ఉద్యోగులు అన్నారే, పర్మనెంట్ ఎంప్లాయీస్, వాళ్ళ పిల్లలకు రాదు మాట. సో ఓ రకంగా ఎంకరేజ్మెంట్ అన్నట్టు. ఎవరికి? సివిల్స్ రాస్తున్న వారిలో నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ఇస్తూనే ఉంటారు. అందులో కొంతమంది ప్రిలిమ్స్ మెయిన్స్ కూడా అవుతుంటే బట్ ఇంటర్వ్యూలో అవ్వదు అనమాట. కొంతమందికి ప్రిలిమ్స్ అయితే బట్ మెయిన్స్ కావద్దు అనమాట. సో వీళ్ళకి ఒక్కసారన్నా మన సైడ్ నుంచి సాయం అందిద్దామని ఇదిగో ఈరోజు అలా కొంతమంది సాయం ఆల్రెడీ అందించున్నారు. ఇక నుంచి అప్లై చేసుకోవాల్సిన వారికి ఇదిగో ఈ పథకం అన్నట్టు. సో సివిల్స్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్న వారు, that prelims qualify అయిన వారు అన్నప్పుడు ఆఫీస్లో అన్ని ఐడియా ఉంటాయి కాబట్టి జస్ట్ ఒక బేసిక్గా ఒక ఇన్ఫర్మేషన్ పర్పస్ ఈ వీడియో. మెయిన్ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, ప్రతి సంవత్సరం యూపీఎస్సీ సివిల్స్ వచ్చేసి దేశవ్యాప్తంగా పద్నాలుగు లక్షల పైచిలకు రాస్తూ ఉన్నారు. మళ్ళీ పోస్టులు ఉండేదాన్ని తిప్పి తిప్పి కొడితే ఎనిమిది వందల నుంచి వెయ్యి మధ్యలోనే ఉంటాయి ఎవ్రీ ఇయర్ కూడా. బట్ పద్నాలుగు లక్షల పైచిలకు, తెలంగాణ నుంచి యాభై వేల పైచిలకు ప్రిలిమ్స్ క్వాలిఫై మెయిన్స్కి అర్హత పొందుతుంది ఎవరు, నాలుగు నుంచి ఐదు వందల మంది. ఇందులో ఇంటర్వ్యూకి అన్నప్పుడు పది నుంచి ఇరవై మధ్యలోనే ఉంటున్నారు. అందులో వస్తుంది ఎంతమంది అంటే ఐదు నుంచి పది మధ్య అంతే ఉంటున్నారు అనమాట ఓవరాల్గా. సో అటువంటప్పుడు వాళ్ళకి ఇవ్వటంలో తప్పు ఏమీ లేదు.